Dathaguru అందరికీ నమస్కారం. ఈరోజు శత్రువుని దెబ్బ కొట్టే ఒక అద్భుతమైన తంత్రం చెప్తున్నా. దీనికి ఎటువంటి మంత్రం అవసరం లేదు, మీరు ఏ విద్య నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఏ సాధన కూడా అవసరం లేదు. జస్ట్ నేను చెప్పిన చిన్న పని, ఆ వస్తువు మీద ఒక పని ఉంటుంది, నేను చెప్పిన విధంగా చేయండి చాలు. అలా చేసినట్లయితే మీ శత్రువుని మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు ఇబ్బంది పెట్టవచ్చు. ఇది చాలా ఈజీగా ఉంటుంది, చిన్న పని. ఒకరోజు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, కష్టపడింది ఏది కూడా రాదు, కష్టపడితే ఏదైనా వస్తుంది. చిన్నగా కష్టపడాలి. అది మీరు చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ రిజల్ట్ వస్తుంది. గ్యారంటీ చెప్పగలుగుతాను ఇది నేను, ఎందుకంటే ఇది అఘోర తంత్రం కాబట్టి చెప్తున్నాను. అఘోరాలు ఇది ఎక్కువగా ఉపయోగించడం అనేది జరుగుతుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా రిజల్ట్ అనేది రావడం అనేది జరుగుతుంది. అయితే అది ఎలా చేయాలి ఏంది అనేది పూర్తి వివరాలు చెప్తాను, వీడియోని పూర్తిగా చూడండి. ఇది మనకి శ్మశానంలో దొరికే చండాలుని వెముక తీసుకోవాలి. చండాలుని వెముక తీసుకొని ఆ వెముక మీద మీరు ఎవరినైతే ఇబ్బంది పెట్టాలనుకుంటారో వాళ్ళకి సంబంధించిన ఒక క్లాత్ తీసుకోవాలి. షర్టు, పాయింట్, లేదా లేడీస్ అయితే లేడీస్కి సంబంధించిన, జెంట్స్ అయితే జెంట్స్ సంబంధించి తీసుకోవాలి. తీసుకొని ఆ చెల్లానుని ఎముకకు అది బట్టని చుట్టేయాలి. చుట్టేసి దాని మీద ఎవరి గురించి అయితే చేస్తారో వాళ్ళ పేరు రాయండి. ఎముక మీద పేరు రాయండి. ఎముక మీద క్లారిటీగా చెప్తున్నాను వినండి. ఎముక మీద వాళ్ళ బట్ట చుట్టేసి పేరు రాయాలన్నమాట. పేరు రాసి పేరు కింద మీరు ఏ విధంగా చేయాలనుకున్నారో అది మ్యాటర్ అంతా కూడా రాయండి. రాసిన తర్వాత దానికి కొంచెం రక్తం తడపండి. రక్తం తడిపేసి శ్మశానంలో ఇది పాతి పెట్టేయండి, అంతే. ఇంకా వేరేది ఏం లేదండి. ఈ ఒక్క చిన్న పని చాలు. మీరు ఇది చేసినట్లయితే దీనికి తిరుగులేదు.